ఈ ముద్ర లోన్స్ అనేవి ప్రభుత్వం మళ్ళా మొదలుపెట్టింది. దాదాపుగా పది లక్షల వరకు లోన్స్ అనేవి తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎటువంటి డాక్యుమెంటేషన్ లేకుండా యాభై వేల రూపాయల లోన్ అయితే శాంక్షన్ చేస్తున్నారు. సో అది ఎలా తీసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. రెండు నిమిషాల్లోనే మీ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే వస్తాయి. ముందుగా ఈ వెబ్సైట్ లింక్ ఏదైతే ఉందో ఇది అఫీషియల్, ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ముద్రా లోన్ కోసం పొందుపరిచింది. ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉంది. కాపీ చేసుకొని మీరు ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి అక్కడైతే పేస్ట్ చేసుకొని ఇక్కడ మీ మొబైల్ నెంబర్ త్రూ యాక్సెస్ అనేది చేయవలసి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఇక్కడ I agree మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది మీ మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీని ఎంటర్ చేసి కింద చూస్తే మీ దగ్గర ఆధార్ కార్డు ఉందా, డీటెయిల్స్ ఇస్తారా అని అడుగుతుంది. ఎస్ అని క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి తప్పనిసరిగా మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి. దానికి మాత్రమే మీరు యాక్సెస్ అనేది తీసుకోగలరు. సో లింక్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత మీకు కొన్ని ప్రైమరీ డీటెయిల్స్ అనేవి అడగడం జరుగుతుంది. Personal details, PAN card number, academic qualification, house ownership, monthly income ఎంత, అదేవిధంగా మీ ఫ్యామిలీలో మీ మీద ఎంతమంది డిపెండ్ అయి ఉన్నారు, అదేవిధంగా కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే సోషల్ కేటగిరీ, మీ కేటగిరీ ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా వన్ బై వన్ అడుగుతుంది. అవన్నీ కూడా చకచకా ఇచ్చేసి కింద మీకు బిజినెస్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఈ బిజినెస్ డీటెయిల్స్లో మీరు ఏ వ్యాపారం చేస్తున్నారనేది పెట్టవలసి ఉంటుంది. మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా పెట్టి తీసుకోవచ్చు. సో ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ యాక్టివిటీ, ఓన్డా రెంటెడ్ బిజినెస్ అనేది ఉంటుంది. ఓన్ అయితే ఓన్ పెట్టండి, రెంట్ అయితే రెంట్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఎంత లోన్ అమౌంట్ అయితే కావాలో ఆ లోన్ అమౌంట్ ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ అయితే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ I agree అని ఉంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు చిన్న ఓటీపీ కన్ఫర్మేషన్ కోసం, ఓటీపీ వెరిఫికేషన్ కోసం ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క ఓటీపీ ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయండి. ఇక్కడ అగ్రిమెంట్ ప్రివ్యూ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో మీకు ఎంత లోన్ కట్టాలి, ఏ విధంగా కట్టాలి, మంత్లీ ఈఎంఐ ఎంత, ఇదంతా కూడా ఉంటుంది. ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని కింద స్క్రోల్ చేస్తే I agree are cancel ఉంటుంది. I agree మీద క్లిక్ చేసి ఇక్కడ ఈ సైన్ కన్సెంట్ అని వస్తుంది. ఇక్కడ టిక్ బాక్స్లో బ్లూ కలర్ టిక్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఈ మూడు రకాల ఆప్షన్స్ అయితే వస్తాయి. ఒకటి O T P based e sign, biometric based e sign, e token based e sign ఉంటుంది. ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ మీద క్లిక్ చేయండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది. దానికి లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ అయితే ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేస్తే మీకు వెబ్సైట్ అనేది వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత రీలోడ్ అయ్యి మీకు ఏ విధంగా అయితే అమౌంట్ వస్తుందన్నమాట. మంత్లీ ఈఎంఐ పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు. సో ఈఎంఐ నెక్స్ట్ రీపేమెంట్ ఎక్కడి నుంచి మొదలవుతుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే వడ్డీ ఎంత పడుతుంది, ఎంత తీసుకున్నారు, ఏ బ్రాంచ్లో తీసుకున్నారు, బ్రాంచ్ అడ్రస్, ఇవన్నీ కూడా ఇక్కడ మీకు కనబడతాయి. ఓకే మీద క్లిక్ చేసి ప్రింట్ తీసుకోవచ్చు. ఇలా సింపుల్గా మీరు మీ అకౌంట్లోనే నేరుగా అకౌంట్ నుంచి డబ్బులు అనేవి ముద్రా లోన్ ద్వారా అయితే పొందవచ్చు అనమాట.